మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన టీచర్లకు ఎంపీడీఓ కార్యాలయంలో బోధనా పద్ధతులపై పలు సూచనలను అందజేశారు. ఎంపీడీఓ అత్తోట దీప్తి, MEO లు మేకల లక్ష్మీనారాయణ, జయబాబు, మున్సిపల్ బాలుర హైస్కూల్ ప్రధానోపాధ్యాయుని పాల్గొన్నారు. కొత్తగా ఉపాధ్యాయ ఉద్యోగాలు పొందిన 67 మందికి ఎంపీడీఓ కార్యాలయంలో బోధనా పద్ధతులపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ అత్తోట దీప్తి, MEO లు మేకల లక్ష్మీనారాయణ, జయబాబు, అలాగే మున్సిపల్ బాలుర హైస్కూల్ ప్రధానోపాధ్యాయుని పాల్గొని తగు సూచనలు చేశారు. బోధనా పద్ధతులు, పిల్లలకు బోధించే విధానం అనేటటువంటి పలు అంశాల గురించి తెలియజేశారు. ఎంపీడీఓ అత్తోట దీప్తి మాట్లాడుతూ కొత్తగా వచ్చిన ఉపాధ్యాయులు పిల్లలకు అందించే బోధనలో పిల్లలకు అనుకూలంగా బోధనను అందించాలని చెప్పారు. అలాగే స్కూల్ పర్సంటేజ్ పెంచడంలోనూ స్ట్రెంగ్త్ పెంచడంలో టీచర్లు కృషి చేయాలని ఆమె పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో మెగా డిఎస్సి ద్వారా ఎంపికైనటువంటి 67 మంది టీచర్స్కి ఒక ఓరియంటేషన్, ఒక ఇంట్రాక్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో MEO 1 Lakshminarayana గారు, MEO 2 Jayanth బాబు గారు and municipal boys high school HM గారు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ మంత్ 2వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఇక్కడ వీళ్ళందరికీ ట్రైనింగ్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇవ్వడం జరిగింది. అండ్ 13వ తారీఖు నుంచి వీళ్ళు జాబ్లో కూడా జాయిన్ అవ్వారు. అయిన తర్వాత వీళ్ళకి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అనేది కండక్ట్ చేసుకోమని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు అండ్ డిఈఓ గారు ఆదేశాల మేరకు ఈరోజు వీళ్ళకి ఇంట్రాక్షన్ సెషన్ అనేది మనం మండల పరిషత్ కార్యాలయంలో చేస్తున్నాము. వీరు ఇప్పుడే సర్వీస్లోకి వచ్చారు కాబట్టి ఇంతకుముందు పిల్లలతో ఇంటరాక్ట్ అయిన ఇది వాళ్ళకి లేదు కాబట్టి వీళ్ళందరూ సెకండరీ గ్రేడ్స్ టీచర్స్. సో ఇంతకుముందు టీచింగ్ అనుభవం లేదు కాబట్టి వాళ్ళు ఏ విధంగా నడుచుకోవాలి, స్కూల్లో పిల్లలతో ఎట్లా ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళకి ఏ విధంగా బోధనా పద్ధతులు పాటించాలి, అవన్నీ అనేవి మళ్ళీ మళ్ళీ ఒక బ్రషప్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరితో ఇంటరాక్ట్ అవుతున్నాము. కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. లైక్ అందరూ కూడా చాలా నాలెడ్జ్ ఓరియంటెడ్గా వచ్చారు. కానీ పిల్లలకి చెప్పేటప్పుడు అంత నాలెడ్జ్తో కాకుండా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, చిన్నపిల్లలు కాబట్టి 1 నుంచి 5వ తరగతి పిల్లలు కాబట్టి వాళ్ళ స్థాయికి తగ్గట్టు కొంత వాళ్ళ నాలెడ్జ్ని తగ్గించుకొని గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి బోధించాలని చెప్తున్నాము. అండ్ డ్రెస్ కోడ్ శారీ ఉంది, ఖచ్చితంగా శారీ డ్రెస్ కోడ్ని పాటించాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా వేరే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నట్టయితే ఇంతకుముందు మామూలుగా జనరల్గా టీచర్స్